ప్లసింటా ప్రీవియా అంటే ప్రెగ్నెన్సీ లో మనము ప్లెసింటా గురించి మాట్లాడే కండిషన్ ఇది యూజువలీ యుట్రస్ కి అటాచ్ అయినప్పుడు అది ఎక్కడ అటాచ్ అయిందో దాని ప్రకారంగా మనం దాని పొజిషన్ ఎంట్రెన్స్ దగ్గర అంటే సర్విక్స్ తో ఉన్న రిలేషన్ గురించి దెన్ వి కాల్స్ ప్లసెంటా ప్రీవియా వెన్ ఇట్ ఈస్ వెరీ క్లోజ్లీ అటాచ్ టు యుట్రస్ క్లోజర్ టు ద సర్విక్స్ అండ్ ఇది యూజువలీ మనకు ఫస్ట్ సెమిస్టర్ లో అప్పుడప్పుడు స్కాన్ లో కనిపిస్తా ఉన్నా గానీ దట్స్ నాట్ రీజన్ ఫర్ యూ టు వీరి ప్లెసింటల్ మైగ్రేషన్ అనేటి అవ్వచ్చు యాజ్ ప్రెగ్నెన్సీ ప్రోగ్రెసెస్ ఇంటూ సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్ కింద ఉన్న ప్లేసెంటా కూడా పైనకి మైగ్రేట్ అవుతా ఉండొచ్చు యాజ్ అ యూట్రస్ గ్రోస్ బట్ సమ్ టైమ్స్ వెన్ దిస్ డజన్ హ్యాపీ అంటే ఓపెనింగ్ దగ్గర ప్లేసెంటా ఉన్నా గానీ ఓపెనింగ్ ని కవర్ చేస్తా ఉన్నా గానీ దట్ ఈస్ వెన్ వీ కన్సిడర్ దిస్ కండిషన్ సీరియస్ కండిషన్ అండ్ యూజువలీ ఫాలోఅప్స్ కంపల్సరీ ఉండాలి ఫాలోఅప్ స్కాన్స్ essential so that ప్రెగ్నెన్సీ అండ్ డెలివరీ క్యాన్ బి లైక్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్